శ్రీ శివాయ గురవే నమః. పరమాచార్య స్వామి వారి భక్తులలో ఒకరైనటువంటి శ్రీ సాంబ్ర కృష్ణమూర్తి గారు వివరించినటువంటి ఒక గొప్ప సంఘటనను, పరమాచార్య స్వామి వారి యొక్క కారుణ్యాన్ని, వారు చేసినటువంటి గొప్ప లీలను ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, బెల్గాంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది చాతుర్మాస్యం ముగిసిన మరుసటి రోజు ద్వాదశి కావడంతో పారణకు పరమాచార్య స్వామివారి భిక్షకు ఇంట్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెల్లవారుజాము నాలుగున్నరప్పుడు మందిరంలో శ్రీ ఏకాంబరం పంచాంగం చదివి చెబుతూ ఆ రోజు యతి మహాలయం అని ముగించారు. దాదాపుగా పదిన్నర సమయంలో శ్రీ రాజగోపాల్ ఇంటికి వచ్చి యతి మహాలయ ద్వాదశి రోజు ఎక్కడో సంచరిస్తూ సిద్ధి పొందిన సన్యాసుల ఆరాధన చేయడం చాలా ముఖ్యమని, ఈ సంవత్సరం ఈ ఇంట్లో జరగాలని పరమాచార్య స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు ఆరాధనని దార్వార్ శ్రీ బాలచంద్ర ఘనాపాటి గారు, తిరువన్నామలై శ్రీ రాము వాద్యర్ చేయిస్తారని తెలిపారు. దాదాపు ఎనభై మందికి భోజనం పెట్టాలి కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోమని తెలిపారు. పరమాచార్య స్వామివారు తెలిపిన ప్రకారం ఈ ఆరాధన సిద్ధి పొందిన సన్యాసులందరినీ ఉద్దేశించి చేసేది. ఇప్పటిదాకా ఆరాధన జరగని వారికి కూడా చేసేది. ఎందుకంటే ఇది సన్యస్త మహాలయం, అది కూడా ఈ ఇంటిలోనే చెయ్యాలని మహాస్వామి వారి ఆజ్ఞ. ఇది వినగానే మాకు ఆశ్చర్యము, ఆందోళన రెండూ కలిగాయి. బెల్గాం ఇక్కడకు పదిహేడు కిలోమీటర్ల దూరం కావడంతో పూజకు కావలసిన ఏర్పాట్లు చేయడానికి కాస్త సమయం పడుతుంది. కానీ ఆరాధన పన్నెండున్నర కల్లా మొదలవ్వాలని ఆదేశం. ఫోన్ ద్వారా బెల్గాంలో ఉన్న స్నేహితులకు విషయం తెలియజేయడంతో ఆరాధనకు కావలసిన సంభారాలతో సాంబ్ర చేరుకున్నారు. పరమాచార్య స్వామి వారి ఆదేశం ప్రకారం ఉగార్ స్వామి సమక్షంలో ఆరాధన మొదలయ్యింది. కోయంబత్తూరు నుండి ఒక పెద్ద మిల్లు యజమాని తన తల్లితో సహా స్వామివారి దర్శనానికి వచ్చాడు. ఆమె వయస్సు రీత్యా కారు నుండి కిందకు దిగలేకపోవడంతో పరమాచార్య స్వామి వారే కారు వద్దకు వెళ్ళి దర్శనమిచ్చారు. అతను తన వెంట తెచ్చిన ఆరు జతల దోవతులు మహాస్వామి వారికి ఇవ్వగా వాటిని బ్రాహ్మణులకిమ్మని ఇంటికి పంపారు స్వామివారు. మూడు గంటల పదిహేను నిమిషాలకు మొత్తం కార్యక్రమం పూర్తయిపోయింది. నలుగురు బ్రాహ్మణులు, అందులో ఒకరు ఆదిశంకర స్వరూపులు, భోజనాదులు కూడా ముగించారు. ఇప్పుడే ఒక మహత్తరమైన సంఘటన జరిగింది. మా కార్యాలయంలో పనిచేసే ఒకతను పరుగు పరుగున ఇంటికి వచ్చి పరమాచార్య స్వామి వారు ఇంటి వైపు వస్తున్నారని తెలియజేశాడు. దర్భాసనం గొడుగుతో బాలుమామ, ఏకాంబరం ఇతరులు వెంటరాగా సరిగ్గా మూడున్నరకు పరమాచార్య స్వామి వారు ద్వారం ముందర ఉన్నారు. అది చూసిన మేము మా కళ్ళను మేమే నమ్మలేకున్నాము. ఎలాగోలా ఒక పూర్ణ కుంభాన్ని త్వరగా సిద్ధం చేసి వంటింటి బాధ్యత తీసుకున్న శ్రీకంఠన్ పరమాచార్య స్వామి వారికి అందించాడు.
స్వామివారు ఇంటిలోకి రాగానే పూజగది ఎక్కడని అడిగి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని జపం చేశారు. వెంటనే ఆరాధన జరిగిన హాలులోకి వచ్చి తీర్థకుంభానికి శిరస్సు వంచి నమస్కారం చేశారు. తరువాత వంటగదిలోకి వెళ్ళి బ్రాహ్మణులకు సిద్ధం చేసిన వంటకాలను చూపమని శ్రీకంఠన్ను అడిగారు. మరలా పూజగదిలోకి వెళ్ళి ఆరాధన కోసం వండిన వంటకాలను అన్నంతో సహా తీసుకురమ్మని శ్రీకంఠన్కు ఆదేశించారు. ఎంతటి అద్భుతమైన సన్నివేశం! సాయంత్రం దాదాపు ఐదు గంటల దాకా మహాస్వామి వారు ఇంటిలోనే ఉన్నారు. వెళ్ళేటప్పుడు గొడుగు, దర్భాసనం, పీట, శాలువ పూజగదిలోనే వదిలేశారు. తరువాత వాటిని తిరిగివ్వాలని మేము ప్రయత్నించినప్పుడు ఆ గృహస్థుడి ఇంటిలోనే ఉంచమని ప్రతి సన్యాస మహాలయం రోజు ఒక వేద బ్రాహ్మణుణ్ణి ఆదిశంకరులుగా భావించి భోజనం పెట్టి తాంబూల దక్షిణలు సమర్పించి గౌరవించమని ఆదేశించారు. పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల ఇది ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఆ రోజు రాత్రి మహాస్వామివారు దత్తాత్రేయ ప్రతిష్ఠ కోసం సిద్ధం చేస్తున్న ఆలయంలో కూర్చొని వచ్చిన భక్తులకు దత్తాత్రేయ అవతార ఉద్దేశ్యం వివరించారు. మేమందరం సాక్షాత్తు గురుదత్తాత్రేయులనే దర్శించుకున్నాము. నవరాత్రికి కూడా స్వామివారు ఇక్కడే ఉంటారన్న నిశ్చయానికి వచ్చేశాము. కానీ అనుకున్నవన్నీ జరగవు కదా. మరుసటి రోజు పద్దెనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన ఉదయం ఆరు గంటలప్పుడు మహాస్వామివారు దేవాలయం నుండి బయలుదేరి తూర్పు వైపుగా ప్రయాణమయ్యారు. ఎప్పటిలాగే సేవకులందరూ పరుగు పరుగున మహాస్వామివారిని అనుసరించి వెళ్ళిపోయారు. మహాస్వామివారు ఘాట్ మార్గం గుండా పన్నెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళి కరడిగుడ్డి అనే ప్రాంతాన్ని చేరుకున్నారు. అక్కడ చుట్టూ కొండల నడుమ చిన్న నీటి ప్రవాహం వద్ద ఉన్న జంబులింగ మందిర్ అను ఒక పాడుబడిన శివాలయంలో బస చేశారు. ఆ రోజు ప్రదోషం కావడంతో సాయంత్రం పూజ అభిషేకం చేయాలని అనుకున్నారు. బాలు మరియు ఇతరులు అభిషేకం చేస్తుండగా మహాస్వామి వారు గట్టిగా రుద్రం చదవడం మేము విన్నాము. చూస్తుంటే చాలా కాలం పాటు ఆ ఆలయంలో అభిషేకం పూజ జరిగినట్టుగా లేదు. దాని తరువాతనే ఈ అద్భుతం జరిగింది. ఉదయం నుండి ఆకాశం నిర్మలంగా ఉండి ఎటువంటి వర్ష సూచన లేదు. కానీ అభిషేకం ముగిసిన వెంటనే ఆకాశం మొత్తం మేఘావృతమై వర్షం మొదలైంది. పరమాచార్య స్వామి వారు కూర్చున్న దేవాలయం మరియు రోడ్డును వేరు చేస్తూ ప్రవహిస్తున్న నీటి ప్రవాహం ఉధృతమైంది. మేము చాలామందిమి రోడ్డు మీదనే ఉన్నాము. ప్రవాహం అటువైపు నుండి ఆ చీకటిలో శ్రీకంఠన్ అరుపు వినబడింది. అక్కడున్న వారందరినీ, ముఖ్యంగా ఆడవారిని నా కారులో ఇంటికి తీసుకుని వెళ్లాల్సిందిగా పరమాచార్య స్వామి వారి ఆదేశం. అంత పెద్ద వర్షం పడుతూ ఉండగా ఆ చీకట్లో ఘాట్ రోడ్లో పన్నెండు కిలోమీటర్ల ప్రయాణం క్షేమకరం కాకపోయినా కూడా ఆజ్ఞ వచ్చింది సాక్షాత్తు భగవత్ స్వరూపులైనటువంటి పరమాచార్య స్వామివారి నుండి కాబట్టి ఇక ఏమీ ఆలోచించకుండా పన్నెండు మందిని ఎక్కించుకొని ఇతర వస్తువులతో పరమాచార్య స్వామివారి నామం చెప్పుకుంటూ కారులో వెళ్ళిపోయాను. సరిగ్గా ఇంటి గేటు ముందరకు రాగానే కారు ఆగిపోయింది. మరుసటి రోజు ఉదయం మెకానిక్ కారు బానెట్ తెరవగానే కార్బొరేటర్ మొత్తం నీటితో నిండిపోయింది. అసలు కారు ఇక్కడి దాకా ఎలా వచ్చిందని అతను ఆశ్చర్యపోయాడు. అప్పుడు పరమాచార్య స్వామి వారి కరుణను గుర్తు తెచ్చుకున్నాము. ఆ రోజు రాత్రి అందరము మునుపటి యతి మహాలయ ప్రసాదాన్ని స్వీకరించాము. స్వామివారి దృష్టి తగిలినందువల్ల అది ఇంకా సమృద్ధిగానే ఉంది. దాదాపు ఎనభై మంది తిన్నా కూడా అది ఖాళీ అవ్వలేదు. ఇది నిజంగా అద్భుతమే అంటూ శ్రీ సాంబ్ర కృష్ణమూర్తి గారు వివరించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.